హలో అండి అందరికీ, welcome back to Homely Talks. అందరు ఎలా ఉన్నారు? సో ఇప్పుడైతే మేము యాపిల్ పికింగ్కి వచ్చాము. అసలు చూసారు ఇక్కడ ఎన్ని యాపిల్స్ ఉన్నాయో. మనకి different different types of apples అయితే ఇక్కడ ఉన్నాయండి. చూస్తున్నారు అసలు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం యాపిల్స్ పిక్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఎన్ని యాపిల్స్ కావాలంటే అన్ని యాపిల్స్ తినచ్చు.
ఈరోజు యాపిల్ పికింగ్ కోసం మేమైతే స్వాన్ ట్రైల్ ఫామ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి పంకిన్స్ అలాగే ట్రాక్టర్ కూడా పెట్టారు. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. మనకి హాలోవీన్ డే వస్తుంది కాబట్టి మనకి పంకిన్స్ కూడా ఫుల్గా ఉంటాయి ఎక్కడ చూసినా. ఇంకా ఈ యాపిల్స్ చూసారు అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా మావాడైతే రావడంతోనే ఒక యాపిల్ పిక్ చేసుకొని తినేస్తా ఉన్నాడు. ఇక్కడ మనం ఎన్ని యాపిల్స్ అయినా తినొచ్చండి, రిస్ట్రిక్షన్ ఏమి ఉండదు. మనకి కావాల్సిన యాపిల్స్ తినచ్చు. మనం ఆ కవర్లో వేసుకునేవి మాత్రం అక్కడ మనం బిల్ చేయించుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ మాత్రం మనం ఎన్ని కావాలంటే అన్ని యాపిల్స్ తినచ్చు అనమాట. ఇంకా ఈ యాపిల్స్ చూసారు అసలు ఎంత చిన్నగా ఉన్నాయో, మనకు సేమ్ చెర్రీ సైజులో అయితే ఉన్నాయి. వీటిని ఏమైతే మనకి క్రాబ్ యాపిల్స్ అంటే చాలా చిన్నగా ఉన్నాయి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా different different types of apples అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఏ యాపిల్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అండి. సో మనకి అన్నీ కూడా ఒకటే కాస్ట్ అయితే ఉంటాయి. ఇంకా ఇంకా నేను మా వాడైతే మంచిగా యాపిల్స్ కోస్తున్నాము. ఈ చిన్న యాపిల్స్ నేను కవర్లో వేస్తూ ఉంటే మా వాడు వాడి పొట్టలో వేసుకుంటున్నాడు. అంత బాగున్నాయి చిన్న యాపిల్స్. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా వీటిని. మీకు ఎవరికైనా ఈ చిన్న యాపిల్స్ గురించి తెలిస్తే నాకు కింద కామెంట్ చేసేయండి. నేనైతే ఎప్పుడు కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. అసలు ఒక చెట్టుకి ఇంతలా ఉన్నాయి చూసారా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మొత్తం యాపిల్స్ అన్నీ కూడా. ఇంకా ఇప్పుడు మేము వచ్చిన ఈ ఫామ్లో అయితే యాపిల్ పికింగ్తో పాటు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయండి. మనం ఫామ్ విజిట్ కావాలంటే ఫామ్ విజిట్ చేయొచ్చు. అలాగే ప్లే ఏరియా ఉంటుంది. ఇంకా different different types of activities అయితే ఉంటాయి. ఇక్కడైతే మనం చాలా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. సో చాలా బాగుంది. సో చెప్పాను కదా, ఇది ఫామ్ యార్డ్ అనమాట. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మనం కావాలి అంటే టికెట్ కొనుక్కొని లోపలికైతే వెళ్ళొచ్చు. ఇంకైతే మనకి ఫామ్ విజిటింగ్ కోసం అయితే వెహికల్ ఉంటుంది, అందులో ఎక్కి మనం ఫామ్ అంతా కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా మనకి కిడ్స్ కోసం అయితే ప్లే ఏరియా కూడా ఉందండి. ఇంకా మనకి బయట అయితే ఒక స్టోర్ కూడా ఉంది. ఈ స్టోర్లో మనకి యాపిల్కి సంబంధించి చాలా అయితే ఐటమ్స్ ఉన్నాయి. వెనిగర్, జ్యూస్ ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట. మేమైతే యాపిల్ అలాగే యాపిల్ జ్యూస్ తీసుకున్నాము. సో ఇదనమాట వీడియో. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.